జై గురుదత్త, అందరికి జై శ్రీరామ్. మనం ఈరోజు కార్తిక పౌర్ణమి సందర్భంగా గాంగాపూర్కి బయలుదేరాము. కేవలం ఇద్దరం మాత్రమే మా తమ్ముని కారులో బయలుదేరాము. వాన అక్కడ మన హైదరాబాద్లో వాన లేదు కానీ ఇక్కడ వర్షం వచ్చింది. బయలుదేరినాక అక్కడ నుండి ఇద్దరం కలిసి గంగాపూర్ వెళ్ళాక రూమ్ తీసుకొని, ఇలా రూమ్ తీసుకున్నాక మేము మళ్ళీ స్నానం చేసుకొని స్వామివారి దర్శనానికని బయలుదేరాము. ఇక్కడ చూడండి పబ్లిక్ ఎట్లున్నారో. కార్తీక పౌర్ణమి కాబట్టి చాలా పబ్లిక్ ఉన్నారు. మరియు గుడి కూడా చాలా మంచిగా ముస్తాబు చేసినారు దత్తస్వామిది. సరే అని చెప్పి ఇక లోపల పల్లకి సేవకి వెళ్దామని చెప్పేసి కౌంటర్ దగ్గర టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే ఈరోజు పల్లకి సేవ లేదు, మీకు టికెట్ ఎవరు ఇచ్చినారు అని అంటే దర్శనానికి వెళ్ళాము. సపరేట్ దర్శనం వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకుంటాం చూడండి. జయ గురుదత్త స్వామి దర్శనం. మళ్ళీ రూమ్కి వెళ్దామని బయటికి వెళ్ళి చూస్తే ఇక్కడ చూడండి పబ్లిక్ ఎట్లా అసలు చాలా భక్తులు నిండిపోయినారు మొత్తం. ఇక దయ్యాలు పట్టిన వాళ్ళు చూడండి, అసలు నిజంగా వాళ్ళు నిజంగానే చేస్తారు, నిజంగానే ప్రాబ్లం ఉంది వాళ్ళకు. సరే అని చెప్పి అక్కడ నుండి ఇంటికి వెళ్తుంటే చంద్రుడు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుండో పౌర్ణమిగా. మళ్ళీ ఉదయాన్నే లేచి గంగలో మన నది పారే నది సంగమం అంటారు అక్కడ, స్వామివారి సంగమంలో స్నానం చేసి ఇక ఇట్లా దర్శనం చేసుకొని చెట్టు. మళ్ళీ కార్తీక పౌర్ణమి కాబట్టి నేను మా తమ్ముడు కలిసి మంచి దీపాలు ముట్టించినాము. దీపాలు ముట్టించేసి ఇక్కడనే చూడండి పబ్లిక్ ఎట్లున్నారో అంటే దీపాలు ముట్టిస్తే ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి, అక్కడ మొత్తం నిండిపోయింది, అంత పబ్లిక్ ఉన్నారు. ఆ తర్వాత దీపాలు ముట్టించినాక అదే మొత్తం అక్కడ ఒక 5 రౌండ్లు తిరగాలి. యాక్చువల్లీ మనము 5 రౌండ్లు తిరుగుదామంటే అసలు తిరగలేని పరిస్థితి, చాలా పబ్లిక్ ఉన్నారు, తిరగలేని పరిస్థితి, చాలా పబ్లిక్ ఉన్నారు. చూడండి స్వామివారు ధ్యానం చేసిండు ఇక్కడనే, స్వామివారు ధ్యానం చేసి ఇక్కడనే ఉండే. ఈ దర్శనం అయినాక పక్కకే ఉన్న మెయిన్ దర్శనం అంటారు, ఇది మెయిన్ దత్తాత్రేయ స్వామి దర్శనం అంటారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. చేసుకొని ఇక్కడ నుండి దర్శనం అయినాక చూడండి దర్శనంకి ఎంత పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ కూడా మెయిన్ గుడికి వెళ్ళి మళ్ళీ అక్కడ గంగాపూర్లో వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము ఇద్దరం కలిసి. తర్వాత పక్కనే శనిదేవుడు మరియు శివుడి విగ్రహాలు ఉంటాయి మనకు స్వయంభూ. ఇక్కడ శనిదేవుని దగ్గరికి వెళ్ళి మంచిగా స్వామివారికి కార్తీక పౌర్ణమి సందర్భంగా అభిషేకము అభిషేకం చేశాము నూనెతో. ఆ తర్వాత పక్కనే మీకు కనిపిస్తుంది అక్కడ అవతల నా చేతు వెనుక గుడి శివుంది, శివయ్య మందిరము, చాలా పురాతనమైన మందిరము. సరే మేము ఎట్లా వెళ్దాము ఏంది అని ఆలోచిస్తుండగా మంచిగా 550 రూపాయలు పెట్టి దర్శనం చేసుకున్నాము. దర్శనము మరియు చూడం పబ్లిక్ ఎట్లున్నారు అయినా దర్శనం చేసుకున్నాము. మంచిగా ఏమంటారు మంచి దర్శనం అయింది. ఆ తర్వాత బయటికి వస్తే ఇక్కడ అన్నదానానికి ఎలాంటి ఇబ్బందులు ఉండేవి మనకు చూడండి. అన్నదానము సాంబార్ అయితే అబ్బా కర్ణాటకలో పెట్టాలబ్బా సాంబార్ అయితే అంత మంచిగా ఉంటుంది కర్ణాటకలో సాంబారు. ఎంత తిన్నా తినాలనిపిస్తుంటుంది. అసలు నేను ఎంతో కంట్రోల్ చేస్తుంటా కడుపుని, కానీ ఇక్కడ పోయినాక మాత్రం కంట్రోల్ ఉండదు. అదేందో ఎంత పెట్టినా తలిగిచ్చేస్తాం, అంత మంచిగా ఉంటుంది అసలు. సాంబారు కర్ణాటకలో తయారైందంట కదా, నాకు కూడా తెలియదు, మా తమ్ముడు చెప్పిండు. సాంబార్ అయితే సూపర్ టేస్ట్ అసలు. ఆ తర్వాత తినేసి మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్దామని స్వామివారిది ఇక్కడ అగ్నిగుండం అంటారు. స్వామివారిది ఇక్కడ పిల్లలకి ఏదైనా ఉన్నా కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మట్టి తీసుకుపోయి మొత్తం పెయికి రాస్తే బాడీకి రాస్తే ఏదైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. నేను కూడా కొంచెం తీసుకున్నా, నాకు నడుము ప్రాబ్లం ఉంది కాబట్టి నడుముకు పెట్టుకున్నా. ఇక్కడ మన గాంగాపూర్లో ఉన్న క్షేత్రాలన్నీ ఇవి చూడండి మొత్తము. ఇదంతా అయిపోయినాక తిరుగు ప్రయాణము. ఒకసారి చూడండి అసలు కర్ణాటక లొకేషన్స్ అబ్బో అబ్బో చాలా బాగుంటాయి అసలు. చూడండి ఇక్కడ మేము ఎన్నోసార్లు అనుకున్నాం ఇక్కడ ఒక విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్కి వెళ్దామని. విలేజ్ పక్కకే చెరువు ఉంటుంది అనమాట. చూడండి ఇప్పుడు చూపిస్తా నేను ఆ చెరువు. ఆ విలేజ్ దగ్గరికి వెళ్దాం అనుకుంటే ఎన్నిసార్లు అర్థం అయితలేదు అసలు. ఈసారైనా తప్పకుండా వెళ్తాం అమావాస్యకు. జై శ్రీరామ్, జై గురుదత్త.